ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం సంవత్సర ఫలితం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఉగాది నుంచి ఆదాయం 2, వ్యయం 14. ఆదాయ వ్యయాలు చెప్తేనే భయం వేస్తుంది. ఆదాయం 2, వ్యయం 14. రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఇక్కడ గౌరవ మర్యాదలు తిరుగులేదు. అవమానించేవారు తక్కువ, మనం గౌరవించేవారు ఎక్కువ. ఆదాయం 2, వ్యయం 14. ఆదాయ వ్యయాలను మనం పట్టించుకున్నట్టుగైతే ఈ వృశ్చిక రాశి వారికి మన గురించి మనం చెప్పుకోక్కర్లేదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా చెప్పవలసిన పని ఉంది. ఎందుకు చాలా చక్కగా రాశాడు. ఈ రాశి వారికి ముందుకు వెళ్తే నొయ్యి, వెనకంత గొయ్యి అని. చూసారా, ముందుకెళ్ళిన ఇబ్బంది, వెనక్కి వచ్చిన ఇబ్బంది, అంత పరిస్థితిలో ఉన్నారు. వెనక నుంచి కూడా మనకి సుఖం కనబట్టలేదు. శత్రుశేషం వెంటాడుతూనే ఉంది. మనం మిత్రులు శత్రువులుగా మారిపోతున్నారు. మన మంచితనాన్ని అర్థం చేసుకోవట్లేదు. మన భావాన్ని అర్థం చేసుకోవాలి కదా, మన మంచితనాన్ని అర్థం చేసుకోవాలి కదా, మన ప్రేమను అవతల అర్థం చేసుకోవాలి కదా, మన ఆవేదనని మీరు తెలుసుకోవాలి కదా. ఆందోళనకరమైనటువంటి జీవన విధానం ఉంది. అలాగైనా ముందుకు వెళ్దామంటే, ఏదైనా ప్రయత్నం చేద్దామంటే ఆ ముందుకు వెళ్ళలేకపోతున్నాం, దేన్ని కూడా సాధించలేకపోతున్నాం. దగ్గరికి వచ్చి అన్నీ కూడా చేయి జారిపోతున్నాయి. చేతులారా మన చేయి జారించుకుంటున్నాం. ఎంత బాధ అనిపిస్తుంది. చేయరాని తప్పులు కూడా చేయిస్తుంది. ఆలోచన అనాలోచితంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పంచమ స్థానం చాలా ఇంపార్టెంట్ స్థానం, ప్రతి ఒక్కరికి కావలసిన స్థానం. ఈ పంచమ స్థానంలో రాహుతో కలిసిన శని, రాహుతో కలిసిన శుక్రుడు, రాహుతో కలిసినటువంటి బుధుడు, రాహుతో కలిసినటువంటి రవి. రవి మారిపోతాడు, ప్రాబ్లం ఉండదు. రవి మారిపోయినా చౌతుగ్రహ కొట్టుకుంటాడు. వాళ్ళు ఒక్కొక్కరు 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 మారిపోతుంటారు. మార్పులు సంభవిస్తున్న కొద్దీ అయినా సరే ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది? పంచమ షష్ఠ సప్తమి, సప్తములో గురుడు కొద్దిగా మన సపోర్టింగ్ బలం కొద్దిగా బలం దొరికింది, ఓదార్పు దొరికింది. అష్టమ కుజుడు చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్.
ఏదైనా ఊహించని ప్రమాదములు సంభవించవచ్చును. అందుకే దూర ప్రయాణం చేస్తున్నప్పుడు, ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్న విలాసవంతంగా వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రైతాంగానికి రెండు పంటలు కలిసి వస్తున్నాయి, కానీ లాభదాయకంగా ఉండదు. ఎందుకంటే అకాల వర్షాల వల్ల కొన్ని ఇబ్బంది అవుతుంది. ధరలు కూడా ఎలా ఉందంటే అప్ అండ్ డౌన్. వినాశకాలు ఎప్పుడైతే వద్దంటే మనకి ఎలా ఉందంటే అప్ అండ్ డౌన్, అతివృష్టి అనావృష్టి, పెరిగిపోతే విపరీతంగా పెరిగిపోవడం, తగ్గిపోతే ఎందుకు పనికి రాకుండా పోవడం. రైతుకి ఎక్కడ బాగుపడతాడు? రైతుకి ఎవరు ఆదుకుంటారు? రైతుకి చెప్పడం అందరూ చెప్తారు, ఆదుకునేది ఏమి లేదు. చెప్పడం చాలా తేలిక. ఆదాయం సంపాదించుకుంటే అందరూ ఆనందపడతారు, నష్టపోతే ఎవడు చేతి చెయ్యరు, సాయం చేయరు. పడిపోయిన వాడిని ఎవడు కూడా లెగ్గొట్టడు, హేళన చేస్తారు తప్ప. మా వృశ్చిక రాశి వారికి అలాగే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ లేస్తున్నారు, పడుతూ లొంగిపోతున్నారు. చాలా ఇబ్బందికరమైన జీవన విధానం సాగుతుంది. ఎంత పడుతున్నారండి ఇబ్బంది, ఎంత అంత కాదు. ఏమండి ఒకసారి నన్ను అడిగారు ఒక కస్టమర్, ఏంటి వృశ్చిక రాశి వారికి ఇది మాకే కాదు చాలామందికి మీరు చూస్తున్నారు, జాతకాలు చూస్తున్నారు కదా, అందరి జీవితం ఇంతేనా? వృశ్చిక రాశి వాళ్ళు ధనవంతులు ఉన్నారు, లేదని కాదు, మంచి కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళు కూడా ఎన్నో డక్కలు తిన్నారు, ఒక దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తిన్నారు. ప్రశాంతంగా మనశ్శాంతి ఉండడం లేదు. అప్పటికే ఆ అశాశ్వతమైన మనశ్శాంతి, శాశ్వతమైన మనశ్శాంతి. కొంతమందికి సంవత్సరం కొన్ని సంవత్సరాల తరబడి ఆనందంగా ఉంటారు, హాయిగా ఉంటారు. వీళ్ళు పాపం ఏ సుఖం కనబడట్లేదు. ఆ నెల రోజులు కొద్దిగా ఏదో ఆనందంగా ఉన్నారంటే మళ్ళీ ఎంతో ఉపద్రవం వచ్చి పడిపోతుంది. మరి ఈ సంవత్సరం కూడా సుఖంగా లేదా? మా జీవితాలు సుఖంగా లేవా? ఏ విధంగా ఉంటున్నాయి? వృశ్చిక రాశి అంటే అర్ధాష్టమ శని మొన్నటి వరకు ఇబ్బంది పడింది, శని మార్పు వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత మార్పు రావాలి కదా. అందుచేతే చెప్తాను, సెప్టెంబర్ వరకు కూడా కొద్దిగా అలా మరీ అంత ఇబ్బంది ఉండదు. కొద్దిగా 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 ఇబ్బంది నుంచి సడలింపు వస్తుంది. ఆ సెప్టెంబర్ నెల నుంచి కూడా ప్రశాంతంగా సుఖ సంతోషంతో ఉంటారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. కానీ నమ్మక ద్రోహము జరుగుతుంది, చాలా జాగ్రత్తగా. ఇది నోటీస్ పాయింట్. ఎప్పుడు శత్రువు పొంచి ఉంటున్నాడు, నీవు నిన్ను నమ్మిన వారే నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు కూడా మనశ్శాంతిగా ఉండాలంటే వాళ్ళతో జాగ్రత్తలు తీసుకో. జాగ్రత్త భయం నాస్తి, నీ నీడను కూడా నువ్వు నమ్మొద్దు. ప్రమాదం పొంచి పొంచి ఉంది కాబట్టి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి.
మీరు ఎంతోమంది చెప్తున్నారు, పొగడ్తలు చెప్పినటువంటి వీడియోలు చూసారే, ఇది హెచ్చరికలు చెప్పినటువంటి వీడియో. పొగడ్తల వీడియోలు తీసుకొని మీరు జాగ్రత్త పడతారా, ఆనందపడతారా? హెచ్చరికలు జారీ చేసిన వీడియో చూసి మీరు ఆనందపడతారు. అది మీరు తెలుసుకోండి. మీ సమస్య మీరు పరిష్కరించుకోవాలి. ఏ విధంగా వెళ్తే మనం బాగుంటాము. మనకి ఇదేముందంటే మాసవారి ఫలితం, పంచాంగ శ్రవణము, ఇవన్నీ ఏముందంటే మన జాగ్రత్తల కోసం పూర్వీకులు పెట్టినటువంటి ఆచార వ్యవహారాల్లో ప్రథమమైనది ఇది. ఉగాది నుంచి కూడా ప్రతి హైందవుడు కూడా, మన తెలుగువాడు కూడా ఏం చేస్తున్నాడంటే ఎంత జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తలు వహించడం కోసం పంచాంగ శ్రవణాన్ని పాటించుకుంటూ దాని ప్రకారంగా పూజలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్తాను, ఎప్పుడూ కూడా మంగళవారం కూడా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాత్కర ప్రభోశాంతం శ్రీరామదూతం నమామ్యం. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ వరాననే. ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. అన్ని సమస్యలు ఎటువంటి పీడలున్నా సరే అవి తొలగిపోతాయి. కాబట్టి మళ్ళీ మరో అంశంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.